అగ చూడురి, వడగళ్ళ వాన పడ్డట్టు పుస్తకాల వాన ఎట్లా పడుతున్నదో మీదికెంచి. పుస్తకాలన్నీ పతంగులు లెక్కనే గాలికెళ్ళి ఎగురుకుంటూ వచ్చి కింద పడుతున్నాయి కదా. వారే వా, బుక్కులే కాదు పదహారు మడతలు పెట్టుకొచ్చిన చిట్టీలు కూడా ఉన్నాయి చూడురి. అరే రే రే చూసుకుంటా పోరే అన్నలు, ఆయనతో దొడ్డు దొడ్డు బుక్కులు ఉన్నాయి, మీద పడితే ఆయనతో బొడుగులు వలగల. హైదరాబాద్ మలక్పేట కాడున్న ఎంఎస్ కాలేజీ కాడ కానొచ్చిన సీన్ ఇది. పరీక్షలు నడుస్తుంటే ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు కాలేజీలో చెకింగ్కు పోయిరట. ఇక ఆ టైంలో మంచిగా పుస్తకాలలో చూసుకుంటా సూచిరాతలు రాస్తున్న స్టూడెంట్లంతా గైడ్లు పుస్తకాలన్నీ బాల్కనీకి వెళ్ళి బయటకి ఇసిరిరని అంటున్నారు. ఇక బుక్కులన్నీ ఇట్లా రాలే వరకు తొవ్వేట పోయేటోళ్ళ నెత్తి మీద పడ్డాయి. జరసేపటి కాలేజీలో పనిచేసే అటెండర్లు వచ్చి అన్ని బుక్కులు ఏరి మళ్ళా ములగట్టి లోపలి తీసుకపోయారు. ఇట్లా సోషల్ మీడియాలో ఈ వీడియోలు చూసిన వాళ్ళు అంతా కాలేజీ వాళ్ళు చాలా సిటీల ఫ్రెండ్లీ కాలేజీ వాళ్ళు ఉన్నారు కదా, మా కాలేజీల సార్లు ఇట్లా లేకపోయా అప్పట్లా, ఇక ఇట్లా కోఆపరేట్ చేస్తే ఐఏఎస్ ఐపీఎస్లో మేము కూడా అవుతుంటాం కదా అని ఫీల్ అవుతున్నారట కొంతమందిగా.